హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియో వచ్చేసి గురు పౌర్ణమి విశిష్టత అండి. గురు పౌర్ణమి కాదండి, ఇవాళ పూజను ఎలా చేసుకోవాలి, ప్రసాదం ఏ విధంగా పెట్టాలి అని చూడండి. జూలై 21 ఆదివారం, ఆషాఢ మాసం. జూలై 21 ఆదివారం గురు పౌర్ణమి, ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటారు. వ్యాస పౌర్ణమి అని కూడా అంటారండి. శ్రీ మహావిష్ణువు ఈరోజు అవతరించాడు భూలోకంలో అని చెప్తూ ఉంటారు. పురాణాలు మనకు చతుర్వేదాలని, అష్టదశ పురాణాలని, ఎన్నో వ్యాసాలని ఆ వ్యాస భగవానుడు మానవాళికి అందించాడు. అందుకని ఆయన జన్మదినం ఆషాఢ పౌర్ణమి. ఆ రోజు ప్రత్యేకంగా గురు పౌర్ణమిగా మనము జరుపుకుంటాము. ఈ గురు పౌర్ణమి రోజు ఆ మహావిష్ణువుని, ఆ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ప్రపంచానికి అంతటికీ మొట్టమొదటి గురువు వ్యాస భగవానుడు. మనకి చతుర్వేదాలు, అష్టదశ పురాణాలు, ఇలా వేదాంగాలన్నీ కూడా ఆ వ్యాస భగవానుడు రాశాడు. అందుకని ఆయనకి గుర్తుగా ఈరోజు మనం గురు పౌర్ణమి జరుపుకుంటాము. గురు పౌర్ణమి ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుపుకోవాలనేది చూడండి. 2024 జూలై నెల 20వ తేదీ శనివారం, తిథి పౌర్ణమి ప్రారంభం వచ్చి శనివారం 5:24 నుండి ఆదివారం 21వ తేదీ 4:15 వరకు పౌర్ణమి ఉంటుంది హిందూ పంచాంగం ప్రకారం. ఏ రోజు జరుపుకోవాలి గురు పౌర్ణమి అనే దానికి సూర్యభగవానుడు ఉదయించేటప్పుడు ఏ తిథి అయితే ఉంటుందో దానినే మనం లెక్క అనేది తీసుకోవాలి. అందుకని జూలై 21వ తేదీ ఆదివారం గురు పౌర్ణమిని జరుపుకోవాలి. వ్యాసుడు వేదాలను అన్నిటినీ రాశాడు కాబట్టి వ్యాసునికి వేదవ్యాసుడు అని పేరు అనేది వచ్చింది. అజ్ఞానం అనే అంధకారం నుండి జ్ఞానం అనే వెలుగులోకి తీసుకెళ్ళినటువంటి గురువుని పూజించుకొని దానిని గురు పౌర్ణమి, గురు పూజ మహోత్సవం అని అంటారు. గురు పౌర్ణమి రోజు పూజని ఎవరిని పూజించాలి? ఎవరిని పూజించాలంటే దత్తాత్రేయ స్వామిని, వ్యాస మహర్షిని, సాయినాథుని ఆరాధిస్తారు. వీరి ముగ్గురులో ఎవరినైనా మీరు ఆరాధించవచ్చు. సాయినాథునికి ఆ రోజు షిరిడీలో విశేషమైన పూజలు అనేటివి జరుగుతాయి. అభిషేకాలు, పూజలు జరుగుతాయండి. ఎవరైనా ఆ రోజు గురువుని పూజిస్తే ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించినంత పుణ్యం అయితే దక్కుతుంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని అన్నారు కదండి పెద్దవాళ్ళు.
నైవేద్యంగా పాలు, పళ్ళు పెట్టవచ్చు. శనగలు సాయిబాబాకి పూజలు చేసుకొని ఇవన్నీ సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. గురు పౌర్ణమి రోజున పూజించడం వల్ల మన కష్టాలన్నీ ఆ సాయినాథుడు తొలగిస్తాడు. మంచి ఫలితాలు అనేటివి ఈ పూజకి వస్తాయండి. ఈ విధంగా మీరు గురు పౌర్ణమి రోజు మీకు ఇష్టమైన దైవాన్ని కొలుచుకొని ఈ విధంగా పూజలు చేస్తే మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.